దండం పెట్టి. ఊయమ్మ. ఏం కోరుతున్నావు స్వామికి దండం పెట్టి? స్వామి, నాకు బిస్కెట్ పప్పులు ఎక్కువ కావాలి. లక్కీ, అన్నిసార్లు అంత గట్టిగా పెట్టకూడదు, దేవుడు కూడా ఫోటోలోంచి వెళ్ళిపోతాడు బయటికి. నీట్గా పెట్టాలి. పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు దేవుడికి. దండం ఎలా పెడతావు దేవుడికి? స్వామికి దండం పెట్టు, దేవుడికి దండం పెట్టాలి. అలా కాదు, ఇంతకుముందు పెట్టు, ఎలా పెట్టావు? దండం పెట్టు దేవుడికి. ఏంటి నాన్న నీ పళ్ళు ఏంటి నాన్న? అమ్మో, బాయ్ బాయ్ కాదు, దండం పెట్టు. భజన చేయి, భజన లక్కి, భజన. ఓకే, దండం పెట్టు ఇప్పుడు, దండం పెట్టు దేవుడికి. ఓకే, అలా పెడతా అంట. మా చిట్టి తల్లికి అన్నీ వచ్చేసాయి చెప్పడం, అన్నీ చెప్పడం వచ్చేసింది కదా. పళ్ళు చూసారా ఎంత దగ్గర దగ్గర వచ్చి. ఏ పళ్ళు నాన్న, నీ కళ్ళు ఏవి? నీ కళ్ళు లక్కీ, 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 నీ కళ్ళు ఏవి? తప్పు తప్పు చెప్పు, తప్పు. Hello everyone, welcome back to our channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ చలి ఎలా ఉందంటే ఫుల్ చలి అనమాట. అసలు విపరీతంగా చలి చలి అనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిపోయింది, అయినా ఫుల్ చలి అవుతుంది. మా ఊడు కూడా నాతో పాటు ఈరోజు లేచిపోయాడు అనమాట, లేచాడు. ఇంక నేను వచ్చి మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీతో పాటు చట్నీ కూడా చేశాను అనమాట. నాకు చట్నీ మరీ హోటల్ స్టైల్ అంత టేస్ట్ అయితే రాదు, కొంచెం పర్లేదనమాట, అటు ఇటుగా చేస్తాను. ఇంకా ఫైనల్లీ చట్నీ ఇడ్లీ చేసాము. చేసినాక ఇంకా లక్కీ గడ అయితే తిరుగుతున్నాడు కాబట్టి వాడికైతే ఇడ్లీ పెడతాను. చట్నీతో పెడితే తినడు, కారం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కొంచెం షుగర్తో పెడదాం అనుకుంటున్నాను. చూడాలి, చట్నీతో తింటే చట్నీతోనే పెట్టేస్తాను, లేకపోతే షుగర్తో పెడతాను. ఇంకా అలాగే ఒక సైడ్ అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ అయితే కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ పెట్టినా సరే మా వాడు తినొచ్చు తినకపోవచ్చు అని చెప్పి ఉక్కురు అయితే చేస్తున్నాను. ఏమో ఒకవేళ ఒక్కోసారి అనమాట తినడు, ఒక్కోసారి ఒక ఇడ్లీ మొత్తం తినేస్తాడు, ఒక్కోసారి తినడు అనమాట. సో అలా ఉంటుందని చెప్పి ముందు జాగ్రత్తగా ఉక్కురు కూడా చేసుకుంటే బెటర్ కదా, ఉక్కురు అయితే తినేస్తాడని చెప్పి ఉక్కురు చేసి పెడుతున్నాను. ఇంకా ఉక్కురు చేసి పెట్టేసి అయిపోయాక ఇడ్లీ పెడతాను. ఫస్ట్ అది తినకపోతే నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ వచ్చి ఉక్కురికి ఇస్తాను అనమాట.
వచ్చి నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తెచ్చాము. పెద్దది అయిపోయింది, చాలా పెద్దది అయిపోయి గేట్ సగం వరకు వెళ్ళిపోయింది అనమాట. ఆ మొక్క సగం వరకు వెళ్ళిపోయి అదైతే చచ్చిపోయింది. అది చచ్చిపోయిన తర్వాత దాని కింద చిన్న మొక్క ఉండేది, అది ఇప్పుడు ఉంది ప్రజెంట్. మనీ ప్లాంట్ ఇది చచ్చిపోతుంది అనమాట. ఇది కూడా ఎలాంటోడంటే ప్లాంక్తో ఆడుకుంటాడని చెప్పి ప్లాంక్ ఇచ్చాను. సరే దీంతో ఆడుకుంటున్నాడు కదా అనుకుంటే ప్లాంక్ చూడండి ఎంత నీట్గా ఉండే ప్లాంక్ని ఎలా చేశాడు, చించేశాడు మొత్తం, ఏం లేదు కానీ కవర్ మొత్తం చించేశాడు. నీకేం ఇవ్వకూడదు ఆడడానికి. ఇదేమో కాటుక డబ్బా, అదేమో నెయిల్ షవర్, అవుండి ఆడి వాటర్ తాగే డబ్బా, అది యాపిల్, అది బాటిల్, మొత్తం ఏం లేవు, మొత్తం కింద పడేసాడు. ఏం ఉంచడు ఇంక ఇంట్లో మొత్తం. ఏం చేస్తావు, చించేసావు కదా, ఇంకేం కావాలి లక్కీ, చించేసావు కదా. ఇంట్లో వస్తువులు ఐటమ్స్ ఏం ఉంచట్లేదు. మొన్నే కొత్త గ్లాస్ అనమాట పగల కొట్టేశాడు. ఇంకా అడిగితే మాత్రం సైలెంట్ మొహం చూస్తాడు, ఇంకేం అనలేము, ఏం చేయలేము. ఇంట్లో ఒక్క వస్తువు కూడా ఏం ఉంచట్లేదు, మొత్తం అన్నీ. ఇప్పుడైతే టీవీ మీద పడాడు. ఏది చేతిలో ఉంటే దాన్ని తీసుకెళ్ళి టీవీని అయితే కొడుతూ ఉంటాడు. ఆ టీవీ ఎప్పుడు పగల కొడతాడో తెలియదు. ఇంకా కూడా మీకు చూపించాలి. అదేంటంటే అది తినకూడదు, గలీజ్ అది, అది తీ నోట్లో నుంచి, అది తినకూడదు, తీ అది. ఇగోండి చార్జర్, కొత్త చార్జర్ అనమాట. ఇగోండి కొత్త చార్జరు, కొత్త అంటే కొత్తది కాదు, కొత్తగా ఉండేదనమాట, పాడవకుండా. ఇగోండి దీని పిన్ని మొత్తం లాగేశాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొత్తం ఇది మొత్తం లాగేసి తీసాడు, ఏ ముంచట్లేదు. ఇంకా పైకి ఎక్కుతున్నాడు, బోర్డు దగ్గరికి ఎక్కి ఆ చార్జర్ వైర్ కూడా లాగేయడమే. గేట్ల దగ్గర వదిలితే గేట్లు ఇరిచేస్తున్నాడు, అన్నీ లాక్కుని. తీ, వదులు వదులు, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి లక్కీ, డాన్స్ లక్కీ. నువ్వు good boy or bad boy? Lucky dance అయ్యి, నించో నించో, స్టాండ్ అప్ స్టాండ్ అప్. అటు సైడ్ చార్జర్ వైర్ ఉంది, అందుకే నా వెనక్కి వెళ్ళి నించున్నాడు చూడండి. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి సైలెంట్గా వస్తున్నాడు. వదులు వదులు వదులు, నీకెందుకు ఛార్జింగ్ వైర్, నీకు ఫోన్ లేదు పో. కాకొచ్చింది వెళ్ళి, పిల్లి ఎత్తుకెళ్ళిపోయింది. లక్కీ చార్జర్ పిల్లి తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు నా దగ్గర ఛార్జింగ్ పట్టుకున్నానని చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు మొత్తం నా చుట్టూ. నానా లక్కీ, ఇదిగో నాన్న. నాన్న అనగానే డోర్ ఎదురుకొచ్చి చూస్తాడు డోర్ వైపు. లక్కీ నాన్న వస్తున్నాడు, ఇదిగోండి డోర్ దగ్గరికి వచ్చి చూస్తున్నాడు. ఇటు సైడ్ చూస్తున్నాడు, ఇటు సైడ్ అటు సైడ్ చూస్తున్నాడు నాన్న అనగానే.
డాడీ వచ్చాడు, డాడీ. ఇప్పుడు వాళ్ళ డాడీ తిన్నగెళ్ళాడని చూసి. డాడీ వచ్చాడు. అదిగో లక్కీ నాన్న వచ్చాడు. వాళ్ళ డాడీ రాగానే కొడుకు. ఇంక ఈరోజు కర్రీ వచ్చి బీన్స్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఇంకా ఈ కర్రీ లక్కీ గడు కూడా ఇష్టంగా తింటారులే. కొంచెం వీడి కోసం కారం వేయకుండా కొద్దిగా తీసి ఫస్ట్ అయితే కర్రీ చేస్తాను. ఇది కొద్దిగా కారం వేయకుండా తీసేస్తాను. తీసి లక్కీకి వేరే పెట్టేసి తర్వాత మా వరకు అయితే కారం వేసుకుంటాము. వాడి కారం ఉంటే తినలేడు కాబట్టి వాడికి సపరేట్గా కొద్దిగా తీసేస్తాను కొంచెం ఉడికిన తర్వాత. కాలం కాబట్టి లక్కీ బాబుకి స్నానం చేయను 2 పూటలు కాబట్టి ఈవినింగ్ అయితే కొద్దిగా హాట్ వాటర్ పెట్టేశాను. ఒళ్ళంతా మొత్తం కడిగేస్తాను హాట్ వాటర్తో. ఇంకా అలాగే ఈవినింగ్ అలా తినాలనిపించి ఇంకా పాయసం అయితే చేసుకుంటున్నాము నైట్కి. ఈవినింగ్ ఇప్పుడు టైం వచ్చేసి 5:30 ఇలా అవుతుందనమాట. ఇప్పుడు వచ్చి పాయసం చేస్తున్నాను. ఆగు నాన్న నీకు.